హాయ్ అండి, బాగున్నారా? ఈ రోజు పచ్చి అలసంద గింజల కారం అడుగు పెడుతున్నామండి. ఈ రెండు వంకాయలు, ఒక ఉర్లగడ్డ, మూడు టమాటాలు, ఇంకా పచ్చిమిరపకాయలు. ఇట్లా నూనె లేకుండా ఆయిల్ లేకుండా ఇట్లా లైట్ గా ఎంచుకోవాలా. ఈ విత్తనాలు లాస్ట్ లో కొట్టి వేసేది, దోర దోరగా ఎంచుకోవాలా. కొబ్బరి, జీలకర్రలు, అల్లము, చెక్క లవంగాలు, ఒక ఎర్రగడ్డ, రెండు చిన్న స్పూన్లు ధనియాల పొడి. ఆయిల్ వేసుకున్నాము. అడే చూస్తా, అడే చూస్తా. చిన్న స్పూన్ కదా, మూడు స్పూన్లు వేసాము. నూనె వేడెక్కింది, ఆయిల్ వేడెక్కింది. కొన్ని ఆవాలు, కరివేపాకు, వేద్దాం. కరివేపాకు
పడిపోతావురా. కొద్దిగా ఫ్రై చేసుకోవాలి.
మిక్సీ కొట్టినాము. పచ్చిమిరపకాయలు ఎంత చూపించినవి నేను దీంట్లోకి వేసుకున్నాము. పక్కకు వలన ఆడ కూడా వద్దు పప్ప, పక్కకు పప్ప. పసుపు తగినంత.
ఒక రెండు నిమిషాలు మిక్సీ వేసుకోవాలమా?
ఒక నిమిషం వేస్తానంటే అలసందలు వేస్తాము. పచ్చి అలసంద గింజలు వేగింది, వేగిందమ్మా, ఇవి వేద్దాము.
వేగిందమ్మా అలసందలా?
పచ్చి అలసంద గింజలు,
ఏమంటారు?
పచ్చి అలసంద గింజలు అను మర్చినా కొడుక.
ఉర్లగడ్డ వేసింది.
వంకాయ కూడా అన్ని కలుపుకున్నాము.
ఏం వేయించుకోవాలన్నా ఇది కూడా కొంచెం సేపు ఏమన్నా
కొంచెంసేపు అట్లా వేయించి నీళ్ళు వేసుకున్నాము.
చూద్దాము. కొంచెం అయితే
నీళ్ళు నీళ్ళు పోతాము చార్లేకి తగినన్ని ఎన్ని కాబట్టి అన్ని పోసుకోవచ్చు. మళ్ళా రెండు మూడు నిమిషాలు ఉడికించి టమాటా వేసుకున్నాము.
అంతా ఒక ఐదు నిమిషాలు అవుతామా?
అంతవరకు ఉడకబెట్టుకున్నాము, మూత మూసుకున్నాము.
చూద్దామా? ఐదు నిమిషాలు అయింది.
అయిందా?
టమాటా వేసుకున్నాం. అది ఆ ఉండు, అక్కడేసావు చార్లేక పడిసేవు నాన్న. ఇతరికి రా నువ్వు, ఇతరికి రా, అక్కడ పోయి ఇతరికి రారా.
టమాటో మూడు నిమిషాలు ఉడకము.
రెండు నిమిషాలు ఉంటే టమాటా ఎక్కువ పడుతుంది వేడి మీద. మన శనగ పడి కచ్చ పచ్చగా దంచి కొంచెం కొడతాను. కొట్టి పెట్టాను. ఇంకొచ్చి దాంట్లో పోసేస్తాను. మొన్నగా ఇక్కడ మిక్సీలోకి వేసాను. ఎర్రగడ్డలు వేసి పచ్చిమిరపకాయలు వేసి, రాత్రిది చికెన్ అంటే అట్లా ఫ్రై చేస్తాను అండి. ఇది పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డలు వేసి కరివేపాకు అన్ని వేసుకొని చికెన్ వేసుకుందాం. కొంచెం మిరియాల పొడి వేస్తామండి. ఈ రోజు ఎట్లా ఇస్తావు అందుకు సిక్స్ కవర్ మీద కొంచెం ఫ్రై కానీ అండి.
ఓకే ఫ్రెండ్స్, ఉడికింది. టమోటాలు అన్నీ ఉడికినాయి. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచింది శనగిత్తనాల పొడి వేసుకుంటున్నాం. బాగా కలుపుకొని ఒక రెండే నిమిషాలు చికెన్ ఫ్రై చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర వేసింది. ఒక one minute two minutes fry చేస్తుంది. సాల్ట్ కొద్దిగా వేసుకుందాం టేస్ట్ సరిపోయేంత. పచ్చిమిరపకాయలు వేసినాం కదా, కొద్దిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మళ్ళీ చూద్దాం. చారు అయి అయిపోవచ్చింది ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయింది. శనగిత్తనాల పొడి వేసినాక ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి బాగా వచ్చింది, అయిపోయింది ఫ్రెండ్స్ చారు. చికెన్ కూడా అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వాయిస్ ఇది అయిపోయిందండి, మ్యూట్ అయిపోయింది. Bye friends.